హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే, ప్రభుత్వ పెన్షనర్లకు శుభవార్త, జనవరి 1 నుంచి అమలు అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక కేంద్ర ప్రభుత్వం 2025 జనవరి 1 నుంచి పెన్షన్ విధానంలో భారీ మార్పులు తీసుకురానుంది. కొత్త సంవత్సరంలో పెన్షనర్లకు ఇది గొప్ప బహుమతి. కొత్త పథకం కింద పింఛను ప్రక్రియ మరింత సరళంగా మరియు సౌకర్యవంతంగా ఉంటుంది. తద్వారా అన్ని పింఛన్దారుల బ్యాంకు ఖాతాలలో సులభంగా మరియు త్వరగా నిధులు జమ చేయబడతాయి. ఇక కేంద్ర కార్మిక మరియు ఉపాధి మంత్రి మన్సుఖ్ మాండవీయ ఈ కొత్త మార్పును శుక్రవారం ప్రకటించారు. ప్రస్తుతం పెన్షన్ పొందటానికి పెన్షనర్లు తమ పెన్షన్ ధృవీకరించడానికి బ్యాంకుకు వెళ్ళాలి. అయితే సిపిపిఎస్ అమల్లోకి వచ్చిన తర్వాత జనవరి 1, 2025 నుండి వారు ఇకపై బ్యాంకుకు వెళ్ళవలసిన అవసరం లేదు. అంటే పింఛను విడుదలైన వెంటనే నేరుగా పింఛన్దారుడి బ్యాంకు ఖాతాలో జమ అవుతుంది. ప్రస్తుతం వివిధ జోనల్ కార్యాలయాలతో 3 నుంచి 4 బ్యాంకులతో మాత్రమే టైఅప్లు ఉన్నాయి. అయితే సిపిపిఎస్ కింద పెన్షనర్లు ఇప్పుడు దేశంలోని ఏ బ్యాంకు బ్రాంచ్ నుంచైనా తమ పెన్షన్ను తీసుకోగలుగుతారు. ఇక సిపిపిఎస్ అనేది పెన్షన్ స్కీము. ఇక్కడ పెన్షనర్లు తమ పెన్షన్ను ఏదైనా బ్యాంకు శాఖ నుండి తీసుకోవచ్చు. ఈ విధానంలో పెన్షన్ ప్రారంభమైనప్పుడు పెన్షనరు తన పెన్షన్ను ధృవీకరించడానికి ఏ బ్రాంచ్కి వెళ్ళనవసరం లేదు మరియు అతని పెన్షన్ నేరుగా అతని బ్యాంకు ఖాతాలో జమ చేయబడుతుంది. అంటే పింఛన పంపిణీ వ్యవస్థలో సిపిపిఎస్ గణనీయమైన మార్పును తీసుకురానుంది. ఇక ఈ మార్పు తర్వాత పెన్షనర్లు నగరం నుండి నగరానికి లేదా బ్యాంకులు మారుతున్న సందర్భంలో పెన్షన్ను బదిలీ చేయవలసిన అవసరం లేదు. పింఛను వారి ఖాతాలో నేరుగా జమ చేయబడుతుంది. ప్రక్రియ మరింత వేగంగా మరియు సరళంగా ఉంటుంది. దేశంలోనే కోట్లాది మంది పెన్షనర్లు ఈ వ్యవస్థ ద్వారా మరిన్ని ప్రయోజనాలను పొందనున్నారు.